విశ్వకర్మ రాష్ట్ర అధ్యక్షులు కృష్ణమాచారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈరోజు బీసీల గురించి 72 గంటల దీక్ష చేస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల బిడ్డ కాదు, బడుగు బలహీన వర్గాలకు ఆమె ఒక తల్లి. ఇవాళ మన అందరి గురించి 72 గంటల దీక్ష చేయడం ప్రపంచంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సబండ కులాలు కవితక్క గారి దీక్ష గురించి ఇటువైపు చూస్తున్నాయని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నా. కొంతమంది నాయకులు అంటున్నారు, మన బీసీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు, కవితక్కకేమవసరం 72 గంటల దీక్ష చేయడం, కవితక్కకేమవసరం 42% రిజర్వేషన్ల గురించి కొట్లాడమని ఈ వేదిక ద్వారా రాష్ట్ర బీసీ సంఘాల నాయకులను నేను కోరుతున్నా. గతంలో కేసీఆర్ గారు తెలంగాణ ఏర్పడాలంటే భారతదేశంలో ఉన్నటువంటి సబండ పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ సాధించిండు. ఆ తెలంగాణ సాధించినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు కూతురు మన కవితక్క. అట్లాంటి కవితక్క గారు ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి 133 కులాలని ఏకతాటిపైకి తీసుకొచ్చి కవితక్క గారి నాయకత్వంలో బీసీ సంఘాలందరూ కవితక్క గారి నాయకత్వంలో పనిచేస్తున్నారు. అట్లాంటి పోరాట పటిమ ఉన్నటువంటి మన కవితక్కకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ సంఘాలని చెప్పుకునే సంఘాలు మద్దతు ప్రకటించి మన బీసీల గురించి అక్కగారు కొట్లాడుతున్నారు. కాబట్టి ఈ 72 గంటలల్లా అన్ని బీసీ సంఘాల జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కూడా వచ్చి కవితక్క గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా ఈ వేదిక ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కవితక్క గారి నాయకత్వాన్ని బలపరచాలి. కవితక్క గారి నాయకత్వం చాలా గొప్ప విషయం. ఎందుకంటే విశ్వకర్మ కులానికి సంబంధించిన నేను కవితక్క గారిని మొట్టమొదటిసారిగా కలిసినప్పుడు మా యొక్క సమస్యలు చెప్తే దానిని శాసన మండలిలో మా కమ్మరి వడ్రంగుల గురించి 5 నిమిషాలు మాట్లాడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తెలియపరిచినటువంటి మా అక్క కవితక్కకు మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా విశ్వకర్మలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కవితక్క గారి నాయకత్వాన్ని మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా విశ్వకర్మలందరం కూడా బలపరుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ 42% రిజర్వేషన్లల్లా అక్కగారి యొక్క పోరాట పటిమ అందరికీ స్ఫూర్తిదాయకము. ఖచ్చితంగా కవితక్క గారు ఏదనుకుంటే అది సాధించారు. కాబట్టి రాబోయే రోజులలో 42% కాదు, 50% కూడా అక్కగారు మనకు సాధిస్తారని చెప్పేసి విశ్వాసం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కవితక్క.